ఏది పెట్టాలన్నా ఇది ఇవ్వాల్సిందే ఎంత ట్రై చేసినా నీ ముద్దు మార్చలేకపోయాగా బై భర్తలు వాటు మారదు నేనేం చేయను ఇప్పుడు ఏం చేద్దాం లిప్స్టిక్ ఉందా కొంచెం పైకి ఓకే మా ముద్దుల సౌండ్స్ ని పోలీసులు రికార్డ్ చేస్తున్నారు మీకు అవి ఫార్వర్డ్ అవుతాయి మేము సేఫ్ గా కంట్రీ దాటిపోవాలంటే పోలీస్ల అటెన్షన్ ని డైవర్ట్ చేయాలి అలాగే వాట్ మేడం మీరు కూడా ముద్దు ఇవ్వాలి నా ముద్దు తప్ప ఎవరికి ఇవ్వను కాసేపు ఈ మిషన్ మా సార్ అనుకోండి పూర్తిగారు మళ్ళీ ఒకసారి వేవనండి

ఆ పుంశ్రీ ఎవరో చూపించబట్టే నా పెళ్ళ బొమ్మ చూపిస్తా ముద్దు సౌండ్ ఇచ్చింది ఖచ్చితంగా ఈవిడే సార్ నేను ఫ్యాషన్ డిజైన్ చేశాను మనలో ఉన్న అందాలు హైలైట్ చేయడమేగా ఫ్యాషన్ ఎందుకు టెన్షన్ పడుతున్నావు ఈ నాలో అంటే ఆయనకి ఫారెస్ట్ లో డ్యూటీ సీక్రెట్ గా మన ఫ్యాషన్ ప్రోగ్రామ్స్ వర్క్అట్ చేసాం ఇప్పుడు సిటీకి ట్రాన్స్ఫర్ అయ్యారు ఇలాంటివన్నీ ఆయన ఒప్పుకోరు అమ్మ జమ్లా మన టార్గెట్స్ అనుకున్నదే అనుకున్నట్ల పూర్తి చేశాం అసలు టాస్క్ ముందు ఉంది మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నట్టు ఆ టార్గెట్ రీచ్ అవ్వాలంటే చానా ఓంబర్ చేయాలి ఓమ్మ బే నెట్వర్క్ అంతా నైట్ లోనే చే ఇంతవరకు ఏది ఫెయిల్ కాలేదు ఇది కోకూడదు స్కెచ్ నోవే లసి దానికి ఫాలో చేస్తుంది నేను షో చేస్తాను చూసే వాళ్ళకి మది పోవాలి మీరు లోకల్ అనుకున్నా ఇంటర్నేషనల్ మీ మేము వదిలిపెట్టరు ఏం జరుగుతుంది ఇక్కడ తెలిసిపోయిందా అంతా తెలిసిపోయిందే నేను నా వైఫ్ బంగారం అనుకున్నా నీలో రౌడీ ఉందని ఎక్స్పెక్ట్ చేయలేకపోయా సిగరెట్ మందు కూడా అలవాటు ఉందా తీసుకో చూసుకో కూడా ఉందా ఎందుకు చేస్తున్నారు చేసింది ఇప్పటి వరకు ఎన్ని చేశారే చాలా అన్ని సక్సెస్ అయినట్టున్నాయి ఒక్కటి కూడా ఫెయిల్ కాలేదు మేము ఎక్కడ చోసిన ఫైవ్ తెలుగు రాష్ట్రాలు అయిపోయాయి ఫారెన్ మీద పడినా మీ కన్ను అంటే అక్కడే కాదండి వాళ్ళు హైయెస్ట్ రిచ్ పీపుల్ ఉంది ఆ ప్రోత్సాహంతోనే ఇంత ఉత్సాహంగా ఉన్నారన్నమాట ఉసే ముంజుల్లారా నీ మీ నిజాయితీలకు నిలయమైనరా ఏంటిని నేరాలకు కేరా మొటర్స్ కలి చేస్తారా మిమ్మల్ని పచ్చడి కూడా బద్దెలు ఏం చేస్తున్నారు సార్ నన్ను ఆ పొద్దురాజా దొంగలే పట్టుకునే పోలీస్ ఇంట్లోనే దొంగను పట్టాలని తెలిస్తే అయ్యో నా పరువే కావాలి బంగారం మేము జంగలు మేం తండ్రి దొంగలే కాదు మీరు రేపిస్తుడు కూడా చూడండి నా రాజా ఫేస్ చూడండి ఈ అమ్మాయి కుడిని రేపు చేయాలని మీకు ఎలా అనిపించింది రేపు అంత సీన్ అసలే నాకు మ్యాటర్ వీక్ ప్లీజ్ మమ్మల్ని ఏం చేయకండి మిమ్మల్ని ఏమీ చేయను జస్ట్ షూట్ చేస్తాను అంతే సార్ అయ్యో మేడం కాదు సార్ ఇప్పుడే నేను చూపిస్తా మీరు ఆగండి మేడం ఈ నెల పద్దెనిమిది తారీఖున నా మీద మానభంగం జరిగినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు చెప్పండి మేడం చెప్పండి నా పుట్టింట్లో ఉన్నాను ఆ రోజు నైట్ కాల్ చేసి నాతో ప్రేమ చేసి ఐ మిస్ యూ అన్నారు నిజమే కదా పొరపాటు పట్టాలు కదా సారీ సార్ ఇప్పటికైనా అర్థమైందా సార్ మిషన్లు ఎవరో ముద్దును మార్చి మనం తప్ప బయట వాళ్ళు ఎవరు రాలేదు సడన్ గా నువ్వు ఎక్కడికైనా వెళ్ళావా నేను వెళ్ళాను ఇద్దరం కసా టీ దాడానికి బయటకెళ్ళాము

మీ అందానికి పడ్డాను సీఎం ఇదంతా చేస్తుంది టెంపర్ మూర్తి గాడి పెళ్లామని ప్రూఫ్ తో సహా ఇచ్చి వస్తా దాంతో మైండ్ పోయి టెంపర్ గాడు మెంటల్ హాస్పిటల్ కి నేను మీతో బ్యాంకా ఈ విషయం నేను మా బాబుకి ఫోన్ చేసి చెప్తాను నువ్వు ఆ ఒరిజినల్ వాయిస్ ఎవరిదో చూడు నువ్వు రఘువీర్ అయిపోయేవరా రే తిరిగిపోయేవరా నిన్ను జైల్లో పెట్టించడం ఖాయం నిన్ను కూడా పైకి పంపడం ఖాయం

ంబాచ్ తో కలిసి క్రైమ్స్ అన్ని చేస్తున్నాడు フフ <gasps> Uh, hey. uh, passport I don't have n y s a